శివుడు ధ్యానంలో ఉన్న సమయంలో పార్వతీదేవి శివుడి కళ్ళు మూస్తుంది. దీనివల్ల భూమి చాలా ఏళ్లు అంధకారంలోకి వెళ్ళిపోతుంది. శివుడు కోపంతో పార్వతీదేవిని శివుడి నుంచి దూరం అవ్వమని శపిస్తాడు. అప్పుడు పార్వతీదేవి కాంచీపురంలో ఒక మామిడి చెట్టు కింద కొంత మట్టిని తీసి శివలింగం తయారు చేసి 3500 సంవత్సరాలు పరమశివుడి కోసం తపస్సు చేస్తుంది. శివుడు పార్వతీదేవి భక్తిని పరీక్షించడానికి పక్కనే ఉన్న వేదవతి నది తీరంలో వరదలు వచ్చేలా చేస్తాడు. ఆ వరదల వల్ల నీళ్లు పార్వతీదేవి తపస్సు చేస్తున్న ప్రదేశాన్ని ముంచబోతుంది. భయమెరగని పార్వతీదేవి భయపడి కంపా కంపా అని అరిచింది. అప్పటి నుండి వేదవతి నదికి కంపా నది అని పేరు వచ్చింది. కంపా నది వల్ల శివలింగం కొట్టుకుపోతుంది అని శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుంటుంది. ఇలా కౌగిలించుకుంటున్నప్పుడు పార్వతీదేవి చేతి కంకణాల ముద్ర శివలింగంపై పడతాది. ఇప్పటికీ కాంచీపురం ఏకాంబరేశ్వర స్వామి విగ్రహం మీద ఈ ముద్రలు ఉన్నాయని చెప్తుంటారు. శివపార్వతుల కలయికకు సాక్ష్యమైన ఈ క్షేత్రం భక్తులకు అపారమైన శాంతి, ఆధ్యాత్మికత, ఆనందాన్ని ఇస్తుంది. కాంచీపురం పుణ్యక్షేత్రానికి ఒకసారి వెళ్ళి తప్పక దర్శించుకోండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.